దిగంబరుడు అవతరణ ఆశ్వయుజ సు పూర్ణిమ బుధవారం ఉదయం. నక్షత్రం అశ్విని. ధ్యానస్వరూపం దిగంబరమూర్తి. ధ్యానశ్లోకం దుమఖదుర్గతి నాసాయ దత్తాయ పరమాత్మనే దిగంబరాయ శాంతాయ నమోస్తు బుద్ధి సాక్షినే. అర్చనావిధి పుష్పాలతో అలంకరణ, నూతన వస్త్ర సమర్పణ, నైవేద్యం పదహారు రకాల వంటకాలు. అవతరణ చరిత్ర. చంద్రవంశానికి చెందిన యయాతి మహారాజు కుమారుడు యదువు దత్తభక్తుడు. యదువు అనేక పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ దత్తస్వామి దర్శనం చేసుకున్నారు. ఆ సమయంలో దత్తస్వామి అవధూతగా నిర్వికారంగా కటిక నేలపై శయనించి ఆత్మానందాన్ని అనుభవించడాన్ని చూసిన యదుమహారాజు, ఇంతటి తురీయమైన నిర్వికార స్థితిని ఏ విధంగా మీరు పొందగలిగారు అని ఆశ్చర్యంతో దత్తప్రభువును ప్రశ్నించగా, అందుకు దత్తుడు ఈ స్థితిని తాను ఇరవై నాలుగు మంది గురువుల ద్వారా పొందినట్లు తెలిపారు.